Hi viewers, welcome to our channel. పొట్టు మినపప్పుతోటి మంచి రుచిగా ఆరోగ్యంగా పచ్చడి తయారు చేసేసుకుందామండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మనకి చూడటానికి అల్లం పచ్చడిలాగా ఉంటుంది. పొట్టుతో చేసుకుంటాం కదా, చాలా ఆరోగ్యం అండి. దీనికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూసేద్దాము. దీనికి కావలసినవి పొట్టు మినపప్పు ఒక కప్పు. చూడండి, చక్కగా ఇట్లా పొట్టు మినపప్పు తీసేసుకున్నాను. మనం దీనికి పొట్టు తీయాల్సిన పని లేదండి. చాయ్ మినపప్పు కన్నా పొట్టు మినపప్పే బాగుంటుంది. ధనియాలు, ఉప్పు, అలాగే పసుపు, బెల్లము, చింతపండు, తిరగమాత పెట్టుకోవటానికి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ. ఇది ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు తీసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ తిరగమాత పెట్టుకోవడానికి. అలాగే ఒక ఇరవై ఎండుమిరపకాయలు. గుంటూరు కాయలు తీసుకునేటైతే కొంచెం తగ్గించుకోండి, లేదు మీరు కారం తింటాము అనుకుంటే అంతే ఉంచుకోండి. ఇప్పుడు చక్కగా ఎండుమిరపకాయలని శుభ్రం చేసేసుకుని తొడిమెలు తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. అంటే మధ్యకి కట్ చేసేసుకుందాం రెండు ముక్కలుగా. ఎందుకంటే వేగేటప్పుడు చక్కగా వేగుతాయి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా మిక్సీ జార్లో మనం ఇబ్బంది లేకుండా ఉంటుంది. చింతపండు కూడా చక్కగా బాగు చేసేసుకుందామండి. చక్కగా ఉట్లు గింజలు తీసేసుకొని ఇట్లాగా మనం విడగొట్టేసేసుకొని చింతపండు అంతా కూడా నీళ్లు పోసేసుకుందాం. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మనం కాచి నీళ్ళలో, అంటే గోరువెచ్చటి నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో పెట్టుకోవటమేనండి. ఒకసారి చక్కగా కడిగేసేసుకుందాం చింతపండుని. కడిగేసేసుకుని ఆ నీళ్లు పారపోసి మళ్ళీ నీళ్లు పోసుకొని నానబెట్టుకుందామండి. కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకుంటానండి నేను, ఎందువల్లంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు ఈ నీళ్లు వాడుకోవచ్చండి పచ్చడికి. అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ వేడి చేసుకుందామండి. ప్యాన్ వేడి చేసుకుని ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొట్టు మినపప్పు వేసేసేద్దామండి. ఈ పొట్టు మినపప్పు మనం రెండు మూడు నిమిషాలు ముందు వేయించుకోవాలండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు అప్పుడే వేయకూడదు. కొద్దిగా రెండు మూడు నిమిషాలు పొట్టు మినపప్పు వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు అనేవి యాడ్ చేయాలి. లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. ఈ మినపప్పు మనం మినపసున్నుండలకు వేయించుకుంటాం చూడండి, అట్లా కమ్మటి వాసన వచ్చేస్తుందండి మనం వేయించుకున్నప్పుడు. మినపప్పు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసేద్దాము.
చక్కగా ఇట్లా కలుపుకుంటూ మనం మిరపకాయలు వేయించుకోవాలి. గలగలలాడాలండి మిరపకాయలు. మినప్పప్పు కూడా మనకి బ్రౌన్ కలర్ వచ్చేసేయాలంటే కొంచెం వేగి ఎర్రగా రావాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. లేదు అంటే పై పప్పులు వేగవండి, కింద మాడిపోతాయి. మిరపకాయలు కూడా మనకి వేగవు. అందువల్ల ఇట్లా కలుపుకుంటూ మనం వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ధనియాలు వేద్దామండి. అంటే మినపప్పు ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ధనియాలు యాడ్ చేసేద్దాం. ధనియాల వల్ల మంచి సువాసన, టేస్ట్ కూడా వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులో ఇంగువ కూడా వేసేసుకుందాము. అన్నీ వేయించేసేసుకొని మనం పచ్చడి రుబ్బుకోవటమేనండి. పప్పులు వేగుతున్నాయి చూడండి. ఇలా వేగాక మనం మెంతులు ఒక చిటికెడు తీసుకున్నానండి. చూడండి, ఒక పావు చెంచా మెంతులు కూడా వేసేయాలి. మెంతులు కూడా వేసేసి వేయించుకోవాలి. అన్నీ బాగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. పప్పులు చూడండి ఈ కలర్ వచ్చేసేయాలి, చూపిస్తున్నాను. ఇప్పుడు పప్పులు బాగా చల్లారిపోయినాయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పప్పుల్ని వేసేసేద్దాము, ఎండుమిరపకాయలును. చక్కగా ఒకసారి మిక్సీ జార్ మూత పెట్టేసి ఇట్లా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత మనం చింతపండు, ఉప్పు, పసుపు, బెల్లం అనేవి కూడా యాడ్ చేసేద్దామండి. ఇప్పుడు చింతపండు వేసేసుకున్నాము. నీళ్లు పోయొద్దండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుందాము. అలాగే పసుపు, బెల్లము, మీరు కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఇంకొంచెం తీపి వేసుకోవచ్చండి. లేదు ఇంత తినము అనుకుంటే తగ్గించుకోవచ్చండి. మొత్తం వేసేసి చక్కగా ఇట్లా మనం మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు వాటర్ అనేది మనం యాడ్ చేసుకుందామండి. ముందే వాటర్ యాడ్ చేస్తే మనకి ఒక్కొక్కసారి మిరపకాయలు మెదగవండి. అందువల్ల ఇట్లా మనం నీళ్లు పోసుకొని కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇంకొంచెం నీళ్లు పోసుకొని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇలా మొత్తం కలుపుకుంటూ పచ్చడి రుబ్బుకోవాలి. ఇది కొంచెం పలుగ్గానే రుబ్బుకోవాలండి, కచ్చా పచ్చాగా. మరీ మెత్తగా ఉంటే రోటి పచ్చళ్ళు బాగోవండి. అంటే రోట్లో మన పెద్దవాళ్ళు చేసిన పచ్చట్లేనండి ఇవి. చూడండి, ఇలాగ రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ వేడి చేసుకుందాము. ప్యాన్ వేడి చేసుకుని అందులో నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర తీసుకున్నాం కదా, ఆవాలు జీలకర్ర వేసేసేద్దామండి. నూనె కాగిన తర్వాత ఎండుమిరపకాయ, ఆవాలు జీలకర్ర ఎండుమిరపకాయ వేగిన తర్వాత మనం ఇంగువ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇంగువ వేసేస్తున్నానండి. మంచి గుమగుమలాడిపోతుందండి ఇంగువ తిరగమాత. ఇప్పుడు ఈ వేగిన తిరగమాతలో స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టేసుకున్నాం కదా, పచ్చడి అనేది వేసేసుకొని మిక్సీ జార్ మొత్తం తుడిచి కొంచెం నీళ్లు ఉంచుకున్నాం కదండి, చింతపండు నానబెట్టిన నీళ్లు, ఆ నీళ్లతోటి మిక్సీ జార్ కడిగేసుకుందాము. కడిగేసి ఆ నీళ్లు కూడా ఇందులో వంపేసుకుందాం. ఎక్కువ పలచగా చేసేసుకోండి, ఇట్లా గట్టిగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ. మొత్తం ఈ నీళ్లు తిరగమాత అంతా కలిపేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి.
ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడి మొత్తం ఒక బౌల్లోకి మార్చేసుకుందాం. ఇంత ఆరోగ్యకరమైనటువంటి పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ టిఫిన్స్లోకి, రైస్లోకి కూడా బాగుంటుందండి. చూస్తున్నారా, ఇలాగా కొంచెం పలుగ్గా రుబ్బుకుంటే మనకి పచ్చడి బాగుంటుంది. ఇవన్నీ మన పెద్దవాళ్ళు చేసిన పచ్చళ్ళేనండి, పాతకాలం నాటి పచ్చడే ఇది. మా అమ్మగారు, మా నాయనమ్మగారు అందరు చేసేవారు. రోట్లో రుబ్బుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. కొద్దిగా నెయ్యి వేసేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. మీరు కూడా ట్రై చేయండి. Thank you.